హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే కొన్ని ముఖ్యమైన చిన్న చిన్న ఇంగ్లీష్ వాక్యముల గురించి తెలుసుకుందాము. Let it be, ఇది ఉండనివ్వు. Let it be, ఇది ఉండనివ్వండి. Look at me, నన్ను చూడు. Look at me, నన్ను చూడండి. Let me see, నన్ను చూడని. Let me see, నన్ను చూడనివ్వండి. Listen to me, నా మాట విను. Listen to me, నా మాట వినండి. Let me speak, నన్ను మాట్లాడనివ్వు. Let me speak, నన్ను మాట్లాడనివ్వండి. Listen to this, దీనిని విను. Listen to this, దీనిని వినండి. Listen to mother, అమ్మ మాట విను. Listen to mother, అమ్మ మాట వినండి. Look here, ఇక్కడ చూడు. Look here, ఇక్కడ చూడండి. Thank you for watching this video. Please subscribe my channel.